సిపిఎం పార్టీ జమ్మికుంట మండల కమిటీ సమావేశం సంపతరావు అధ్యక్షతన ఈరోజు జరిగింది. సమావేశంలో మండలంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించడం జరిగింది. ముఖ్యంగా రైతాంగానికి కావాల్సినటువంటి యూరియా అందుబాటులో లేని మూలంగా బ్లాక్లో అమ్ముతున్నటువంటి డీలర్ల దగ్గర కొనుగోలు చేస్తూ రైతాంగం జేబులోకి చిల్లు పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ యూరియా కొరతకు కారణం కేంద్ర ప్రభుత్వమే. రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా సగం కోత విధించడం మూలంగా ఈ దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వచ్చింది. చెప్పులు లైన్లో నిలబెట్టి, బండలు లైన్లో నిలబెట్టి, ఆఖరికి సంచులను కూడా లైన్లో నిలబెట్టి ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ. ఈ ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డ సందర్భం లేదు. ఈ దుస్థితికి కారణమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీయాల్సిన అవసరం ఉంది. ఈ యూరియా కొరతను నివారించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి కోట కేంద్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రేపటి నుండి అంటే 23వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు స్థానిక సమస్యలపై అధ్యయనం కూడా చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా జమ్మికుంట టౌన్లో ఉన్నటువంటి వార్డులలో రేపటి నుండి 31వ తారీఖు వరకు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసి ఆందోళన పోరాటాల రూపాలు తీసుకొని ప్రజల పక్షాన్ని నిలవడం జరుగుతుంది. అంతేకాదు, ఇవాళ అంబేద్కర్ కాలనీలో డ్రైనేజ్ సమస్య పెద్ద ఎత్తున ఉంది. అంతేకాదు, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను ఇలా హౌసింగ్ బోర్డు వర్షానికి నీట మునిగేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు వర్షం పడితే బిక్కు బిక్కు అంటున్న పరిస్థితి. దాని శాశ్వతమైన పరిష్కారం చూపడంలో ఇక్కడ పాలకవర్గం మొత్తం కూడా విఫలమైందని చెప్పవచ్చు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచాలి, రోడ్ల వ్యవస్థను మెరుగుపరచాలి. ఆ రకంగా ఇలా కమిషనరు పర్యటన చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ఆఫీసులో కూర్చుంటే సరిపోదు. ఇలా అన్ని వీధుల్లో, అన్ని వార్డుల్లో ప్రజలు ఎదుర్కొనే సమస్యల మీద కమిషనర్ స్వయంగా వెళ్ళి ఆకస్మిక తనిఖీలు చేస్తే, ఆకస్మిక పర్యటనలు చేస్తే అనేక ప్రజా సమస్యలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా సిపిఎం పార్టీ చొరవ తీసుకుంటుంది. సిపిఎం పార్టీ అధ్యయన యాత్రకు ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, సమస్యలను ఆ బృందానికి తెలియజేయాలని చెప్పి సందర్భంగా ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో ప్రజా సమస్యల మీద రాజీ లేనటువంటి సమరశీల పోరాటాలు చేయడం కోసం సిపిఎం పార్టీ అగ్రభాగాన ఉంటుంది. ఎప్పుడో పేదల పక్షంగానే ఉంటుంది ఎర్రజెండా పార్టీ. ఆ రకంగా పేదల సమస్యల పరిష్కారం కోసమే ఎర్రజెండా పార్టీ పనిచేస్తుంది. సిపిఎం పార్టీ అలా ముందుకు పోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మిల్కూరు వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి.